ఆలోచించండి. ఇక దానితో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి కూడా మీరు చూడాలి. ఏంది అంటే అభివృద్ధిని అడ్డుకుంటే బహిష్కరణ. ఓల్డ్ సిటీ మెట్రోపై కుర్రీలు పెడుతున్నారు. అంతర్జాతీయ స్థాయిలో నగర అభివృద్ధి సీఎం పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేసిండు. ఏంది, శనివారం బైరామాల్గల్ గూడ ఫ్లైఓవర్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు, మేయర్కు సంబంధించి ఫోటో చూసిండు. ఇక్కడ ఏంది అంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాడు, ఏం కథ అని నేను ఆరా తీసే ప్రయత్నం చేసిన. దాంట్లో చిత్ర విచిత్రమైన అంశాలు కనబడ్డాయి. ఏం కనబడ్డాయి అంటే, తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఏం కనబడ్డది అంటే, సరే ఏంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత హడావిడిగా అన్ని ప్రారంభోత్సవాలు చేస్తాడు, ఓ పక్కన ఇక్కడికి వస్తే ఏంది బంగారు బిందెలు ఉన్నాయనుకున్నా కానీ వజ్ర వైడూర్యాలతో బిందెలు అన్ని కూడా ఏంది మట్టి కుండలే షిప్పలే ఉన్నాయని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి డబ్బులు ఇవ్వంటాడు, జీతాలకు ఇబ్బంది అంటాడు, ఓ పక్కన రైతు బంధు ఇయ్యలే కానీ ప్రారంభోత్సవాలు చేస్తాడు, ఎక్కడి నుండి పాసిబుల్ అవుతుంది, అసలు పైసలు అనేది వచ్చే ఛాన్స్ ఉందా, ఏ పక్కన నుంచి పైసలు వస్తాయి, ఎట్లా వస్తాయి అనేది నేను ఆరా తీసే ప్రయత్నం చేసిన. చేస్తే విస్తుపోయే నిజాలు వచ్చినాయి. ఫస్ట్ ఈయనకు ముఖ్యమంత్రి పీఠం మీద భయం ఉన్నది, నేను ఉంటానో పోతానో తెలియదన్న ఒక భయం. దాంతోపాటు ఇటు రైతులకు సంబంధించి కాంట్రాక్టర్ల నుంచి పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది అంటే ఎక్కడికక్కడ పైసలను కూడా వాళ్ళ యొక్క కుటుంబం ఏ విధంగా కుటుంబ సభ్యులు ఎట్లా చేసుకుంటున్నారో కూడా చూస్తున్నారు. మల్లారెడ్డి ఇష్యూ కూడా ఉంది. మల్లారెడ్డికి సంబంధించిన వాస్తవ కోణాలు ఇప్పుడు వైఆర్టీవీ బయట పెట్టబోతుంది మరో రెండు నిమిషాలల్లా. సో ఇవన్నీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే పైసలు ఇవ్వంటాండు, ప్రారంభోత్సవాలు చేస్తాడు, పైసలు ఇవ్వంటాండు, రైతులకు రుణమాఫీ లే, రైతులకు సంబంధించిన రైతు బంధు ఇస్తలేడు, రుణమాఫీ ఇస్తలేడు, పైసలు ఇవ్వంటాడు కానీ ప్రారంభోత్సవాలు చేస్తాను. ఎందుకోసం చేస్తున్నా అంటే ఎలక్షన్ల ఓట్ల స్టంట్ ఇదంతా. గత ప్రభుత్వం చేసిన చాలా వారికి వాటినే ఈయన ప్రారంభోత్సవాలు చేసి కమిషన్లు తీసుకునే కార్యక్రమం ఇది, గుర్తుపెట్టుకోరు. పైసల కోసం ప్రారంభోత్సవాలు. మీ